సంస్కృతిలో మరి వివిధ దేశాల కంటే మన భారతీయ సంస్కృతి అనేది చాలా గొప్పది. ఈరోజు మాతృదినోత్సవం, మదర్స్ డే. ఈ సందర్భంగా మరి చాలామంది తల్లులు బిడ్డలను కంటారు, వాళ్ళ ఆస్తులు సంపాదిస్తారు. ఇప్పుడు మనకు కావాల్సింది అది కాదు. ఎవరైతే మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడడానికి కృషి చేస్తారో అటువంటి వాళ్ళు సమాజంలో విలువలుగా మనం జీవించడానికి అవకాశం కల్పిస్తారో వాళ్ళు గొప్పవాళ్ళు. అటువంటి పిల్లలకు జన్మనిచ్చిన తల్లులు కూడా గొప్పవాళ్ళు. ఆస్తులు సంపాదించిన వాళ్ళు గొప్పవాళ్ళు కాదు. సంస్కృతి నేర్పాలి. ఇవాళ రోజు రోజుకి కూడా మన సంస్కృతి కొంచెం దిగజారుతనంగా ఉంది. ఇటువంటి తరుణంలో సమాజంలో ఈ పిల్లల్ని పెంచేటువంటి బాధ్యత కానీ ఈ సంస్కృతి పట్ల వారికి విధి విధానాలు నేర్పించేటువంటి వ్యక్తులు అవసరం. అటువంటి ఈ సందర్భంలో మరి మంచి బిడ్డలను కన్నటువంటి తల్లులను గౌరవించుకోవాలి. ఆ సందర్భంలో మేము విజ్ఞాన వేదిక సేవా సంస్థ ద్వారా, భీమవరంలో ఉన్నటువంటి స్వచ్ఛంద సంస్థల ద్వారా ఈరోజు మరి భీమవరం పట్టణానికి చెందినటువంటి కలిగొట్ల గోపాల శర్మ గారు అని చెప్పేసి తెలుగు అధ్యాపకులు, వారి తల్లిగారు కామేశ్వరమ్మ గారు. మరి ఆవిడ ఎంతమంది బిడ్డలను కన్నారని కాదు, ఓ చక్కని బిడ్డను కన్నారు. ఇవాళ ఆయన రిటైర్ అయిపోయినప్పటికీ కూడా మంచి సంస్కృతిని పిల్లలు నేర్పడానికి తన సమయాన్ని వెచ్చిస్తున్నారు. ఇవాళ తెలుగు మీద అధ్యయనం చేసి పిల్లలకు భగవద్గీత శ్లోకాలని, సంస్కృతి అని, సాంప్రదాయం అని, పిల్లల్ని పెద్దలను గౌరవించాలని మన సంస్కృతిని తెలియజెప్పేటువంటి కృషి చేస్తున్నారు. వాళ్ళ అన్ని స్కూల్స్లో కూడా ఈ యోగా, ధ్యానం వీటి మీద చక్కని అవగాహన కల్పిస్తున్నారు. ఇది చాలా అవసరం. మరి అటువంటి బిడ్డను కన్నటువంటి తల్లి కలిగొట్ల కామేశ్వరమ్మ గారికి ఈరోజు మాతృదినోత్సవం సందర్భంగా 84 సంవత్సరాలు. ఇవాళ వాళ్ళు ఆ పాత తరానికి చెందినప్పటికీ కూడా ఏమాత్రం వాళ్ళ అంత బరువును కూడా మోస్తున్నారు. ఆవిడ పని ఆవిడ చేసుకుంటున్నారు. ఏమీ షుగరు, బీపీ, ఇప్పుడు ఉన్నటువంటి దీర్ఘకాలిక వ్యాధులు ఏమీ కూడా లేవు. ఆవిడ ఏమీ కూడా దరిజారలేదు. పూర్తి ఆరోగ్యవంతులుగా ఉన్నారంటే వాళ్ళకు ఉన్నటువంటి ఆ పద్ధతులు, ఆరోగ్యం పట్ల లక్షణాలు. మరి ఆయన చూసి వాళ్ళ అబ్బాయి శర్మ గారు వాళ్ళ అందరికీ భీమవరంలో ఉన్నటువంటి చుట్టుపక్కల అందరూ ఐఏఎస్ ఆఫీసర్లు సైతం వచ్చి ఆయన దగ్గర ఈ క్లాసులు తీసుకోవడం జరుగుతుంది. అటువంటి బిడ్డను కన్నటువంటి ఆ తల్లిగారిని, కామేశ్వరమ్మ గారిని సత్కరించుకోవడం ఇవాళ మాకు వచ్చినటువంటి ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి మా కాసిం సోదరుడు భవానీ శీతల్ గారు, అలాగే ఝాన్సీ గారు, శ్రీదేవి గారు, సంతోష్ గారు, వీటితో పాటు గ్రంథి నరసింహమూర్తి గారు, ఇలాగ ఆర్టిస్ట్ అసోసియేషన్, ఇలాగా అందరూ కూడా పిల్లలు చక్కగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. శర్మ గారు రోజు మరి చక్కగా అన్ని కార్యక్రమాల్లో పాల్గొంటారు. కానీ ఇవాళ మాకు ఆయన అందరి దగ్గర సత్కారాలన్నీ తీసుకుంటున్నారు. కానీ వారిని కన్నటువంటి తల్లిగారికి మాతృదినోత్సవంలో చేయాలనేటువంటి ఆలోచన రావడం ఆ భగవంతుడు మాకు ఇచ్చిన అవకాశంగా భావిస్తూ మరి ఆవిడ పూర్తిగా 100 సంవత్సరాలు కూడా జీవించి మరి చక్కగా ఆవిడ శర్మ గారికి తోడుగా ఉంటూ ఆవిడ ఆయనకి చక్కగా చూసుకుంటున్నారు. ఇవాళ కూడా తన బిడ్డను ఆవిడ చూసుకుంటున్నారంటే మరి ఆ మాతృమూర్తికి మనస్పూర్వకంగా ఆ భగవంతుడు 100 ఏళ్ళు కూడా ఆరోగ్యాలతో ఉండాలని మాతృదినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
మాటలే మా స్కూల్లో వచ్చి ఆయన అన్నీ చెప్తూ ఉంటారు. యోగా ఎందుకు చేసుకోవాలి, మనం ఎందుకు కల్చర్ ఫాలో అవ్వాలి అని చెప్పినప్పుడు వాళ్ళ అమ్మగారిని కలవడానికి వెళ్తున్నాం, ఆవిడకి 84 సంవత్సరాలు అంటే చాలా ఆనందం అనిపించింది. ఇప్పుడు కాలంలో ప్రస్తుతం చూస్తూ ఉంటే చాలామంది పిల్లలు వాళ్ళ తల్లిదండ్రుల్ని చూసుకోవడం అన్నదైతే నేను చూడట్లేదు ఎక్కడో దగ్గర. కానీ అంత పెద్ద ఆవిడ చక్కగా చేసుకుంటూ ఆ సార్ కూడా చాలా బాగా చూసుకుంటూ నాకు కలవాలి అన్నదైతే చాలా అనిపించింది. ఎందుకంటే నేను నా దగ్గర కూడా మా అమ్మగారు ఉంటారు, చాలా యాక్టివ్గా ఉంటారు. ఇప్పుడు ఈ సదవకాశం ఇచ్చినందుకు నేను చాలా ఆనందిస్తున్నాను. ఇది ఒక దినోత్సవ సందర్భంగా నేను అందరి మదర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
దినోత్సవం సందర్భంగా అల్లు శ్రీనివాస గారు పొద్దున్నే నాకు ఆవిడ 80 years above, so ఆవిడని విష్ చేస్తాక మీరు వస్తారని అడిగారు. అడగగా నేను వెంటనే హ్యాపీ ఫీల్ అయ్యాను. I'm missing. So నేను ఇక్కడ రావటానికి చాలా సంతోషంగా ఫీల్ అయ్యాను. అందరికీ మాతృదినోత్సవ శుభాకాంక్షలు.
సందర్భంగా ఈరోజు విజ్ఞాన వేదిక ఆధ్వర్యంగా ఆ రోజు అమ్మను ప్రేమించి మిగతా రోజులు ప్రేమించడం అనే కాకుండా 360 రోజులు ప్రపంచంలోని పిల్లలు మేలు కోరే ఏకైక వ్యక్తి అమ్మ. అమ్మని చూసుకోగలిగితే అమ్మ పాదాల కిందే దేవుడు ఉంటాడు అనేది అందరూ నమ్ముతాం. వాళ్ళు సర్వీస్ చేసినట్టయితే మనకి తల్లిదండ్రులే దైవం కింద భావిస్తూ పెద్దోళ్ళు ఇన్స్పిరేషన్ తీసుకొని మరి మేడం గారు కూడా ఈ వయసులో 84లో కూడా అంత ఫిట్గా చక్కగా ఆరోగ్యం ఉన్నారంటే ఫస్ట్ నుంచి వాళ్ళు traditional and way of food అన్నీ కూడా చక్కగా తీసుకోవడం వలన ఇలాంటి వ్యక్తులు సొసైటీకి ఆదర్శంగా తీసుకోవాలని, అలాగే శర్మ గారు ఎంతోమందికి యోగా అవి నేర్పుతున్నారు. చక్కగా వారిని కూడా జ్ఞానం అన్ని నేర్పడం వల్ల వారిని ఇన్స్పిరేషన్గా తీసుకొని యువత కూడా ముందుకెళ్ళాలని మదర్స్ డే సందర్భంగా మదర్లందరికీ మదర్స్ డే మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ అన్నారు. మొట్టమొదట తల్లికే ఈ ప్రముఖ స్థానాన్ని ఇచ్చినటువంటి మన భారతీయ సాంప్రదాయం. ఈరోజు మాతృ దినోత్సవం సందర్భంగా మరి మా అమ్మగారైన కలిగొట్ల కామేశ్వరమ్మ గారు, ఆవిడ గురించి మాట్లాడాలంటే ఒక 2 రోజుల క్రితానికి 52 సంవత్సరాలైంది మా నాన్నగారు. అప్పటి నాకు ఇప్పుడు 64, 12 ఏళ్ల వయసులో చనిపోయారు. నాకు నన్ను ఈ సంస్కృత కళాశాలలో చదివించింది ఆవిడ. ఆవిడ చేయని పనంటూ లేదు. కూరగాయల షాపులో కూరగాయలు కూడా పనిచేసింది. అట్లాగే పిల్లలు వేసి సాయంత్రం 2 రూపాయలు ఇచ్చేవారు కూలి పనిచేసింది. ఇంకా అలాగా ఒక చేయని పని ఉంటుంది, పొలం వెళ్ళి పనిచేసింది ఆవిడ. ఆవిడ కష్టజీవి అనమాట. అందువల్ల ఇవాళ బీపీ షుగర్లు ఏమీ లేకుండా ఆవిడ 84 సంవత్సరాల వయసులో ఇలా ఉన్నారంటే అది మా అదృష్టంగా భావిస్తున్నాను. తీర్చిదిద్దడానికి ఆవిడ యొక్క సంస్కారాలే ఎక్కడి నుంచి వస్తాయంటే ఆ పూర్వీకుల నుంచే మనకు సంక్రమిస్తాయి. కాబట్టి పుణికిపుచ్చుకుని ఆవిడ సేవా దృక్పథం, అందరికీ సేవ. ఊర్లో విలేజ్లో అయితే మాది ఉందుర్రు అనే విలేజ్, మా అమ్మగారు బ్రాహ్మణ మా అమ్మగారు అన్న పెద్ద పేరుగా ఆవిడ మొత్తం అందరికీ సహాయం, మంచి మాటలు చెప్పడం అవన్నీ చేస్తూ ఉంటారు. దినోత్సవ సందర్భంగా మరి ఆవిడకి పాదాబంధనం చేస్తూ రైతులందరికీ ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతున్నాను.